బట్టతలతో బాధపడుతున్నారా ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును ఫేస్ క్లినిక్ హైదరాబాద్ నమస్తే రమ్మగారు నమస్తే జయ రమ్మగారి ఈ మధ్య మీరు చాలా రోజుల నుంచి నాకు పురాణ కథలు చెప్పట్లేదండి సో ఈ రోజు ఎందుకు నాకు పురాణ కథల వైపు మనసు వెళ్తుంది మనం రామాయణం గురించి కథ చెప్పాం అంటే బ్రదర్ రోడ్డు గురించి రామలక్ష్మణుడు ఎట్లా వాళ్ళు అన్నదమ్ములు ఎలా కలిసి ఉంటున్నారు అంటే సొంత అన్నదమ్ములు కాకపోయినా కూడా అవును వాళ్ళు ఎలా కలిసి ఉన్నారు అనేది చెప్పాం మనం అయితే ఒక మదర్ నన్ను అడిగారు మరి రామాయణం చెప్తే రాముడు లక్ష్మణుడు చాలా బెస్ట్ బ్రదర్హుడ్ చెప్తాము అదే రామాయణంలో మనం వాళ్ళు సుగ్రీవుల గురించి చెప్పాలి వాళ్ళిద్దరు కొట్టుకున్నారు అండ్ వాళ్ళు మరణానికి సుగ్రీవుడే కారణమయ్యాడు కదా అది ఎలా చెప్పాలి మరి ఇప్పుడు రాముడు తమ్ముడిని తీసుకుని వచ్చాడు అడవికి తమ్ముడు సపోర్ట్ చేశాడు ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరు ఇంత అన్నదమ్ములకి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రీతి ఉండి వాళ్ళ అంత కలిసి ఉన్న జంటలో ఉన్నవాడైనటువంటి రాముడు ఒక అన్నదమ్ముల్లో పెద్దవాడిని చంపడానికి ఎందుకు ఉద్యుక్తుడయ్యాడు అన్నదమ్ములు కలిసి ఉండాలి మేము కలిసి ఉన్నాం మీరు కూడా కలిసి ఉండాలని ఎందుకు చెప్పాల ఆవిడ ప్రశ్న చాలా సూటిగా ఉంది మెసేజెస్లో కూడా పెట్టారు బాలసు కథ ఎలా చెప్పాలి అని ఇంకొక ఆవిడ నన్ను అడిగేస్తారా ఇది ఎలా చెప్పాలండి అని మనం చాగటి వారి ప్రవచనాల్లో ఇది మనం అప్పుడప్పుడు వస్తుంటుంది ఇది ఒక పాయింట్ ఇది అంటే వాదనకి తూగాల్సిన విషయం కాదు కానీ వాల్సు గురించి తెలుసుకోవాలి ఇప్పుడు రాముడు లక్ష్మణుడు ధర్మబద్ధులై ఉన్నారు వాళ్ళ తండ్రి పెంపకం చాలా మంచి పెంపకము వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు అవినాభావ సంబంధం కలిగి ఉన్న వాళ్ళు అంటే అవతారాలు కదా రాముడు విష్ణుమూర్తి తాలూకు అవతారం ఆయనతో పాటు ఆయనకి పానుపుగా ఉన్న ఆదిశేషువే లక్ష్మణుడుగా జన్మించాడని చెప్తారు స్వామి భక్తి కూడా ఒకటి భ్రాతృభక్తి రెండోది ఆ రెండు కలిసి లక్ష్మణ రూపం దాంచారు అయితే ఇప్పుడు వాలి సుగ్రీవుల గురించి చెప్పేటప్పుడు వీళ్ళు వానరులు అంటే మానవులు కాదు మొదటిది తర్వాత వీళ్ళు బ్రదర్హుడ్ గురించి ఎవరిది వాళ్ళకే కానీ రెండో వాళ్ళకి అది అప్లై అవ్వదు మనం వీళ్ళలాగా ఉండాలని మనం బాగున్న వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి ఇప్పుడు వాలి సుగ్రీవుల్ని ఆదర్శంగా తీసుకుంటామని ఎవరంటారు ఎవరు అనలేరు ఎవరు అనలేం కూడా ఎందుకంటే వాళ్ళు వానరులు మానవులు కాదు అవును అయితే ఈ కథ చెప్దాం వాలి మరియు సుగ్రీవుడు ఒకే తండ్రికి వాళ్ళు అయితే తండ్రి ఒకడని చెప్పకూడదు వీళ్ళకి తల్లి ఒకరు ఆ అనేటువంటి ఒక వానరుడు ఒకతను ఒక ఆయన వానరుడే బహుశా ఆ ఒక అప్సర తీర్థంలో స్నానం చేసి స్త్రీగా మారిపోయాడట పురుషుడు స్త్రీగా మారిపోయాడు స్త్రీగా మారి అప్సరసగా మారినటువంటి అతనిని చూసి సూర్యుడు మరియు ఇంద్రుడు ఇద్దరు మోహితులవటం వల్ల ఈ అబ్బాయిలు ఇద్దరు జన్మించారు కంఠభాగం నుంచి సుగ్రీవుడు వాలం తోక భాగం కింద భాగం నుంచి వాలీ జన్మించారని పురాణ కథ ఇప్పుడు దీనికి ఎట్లా చెప్తామంటే రామాయణం దానికి ముందు దశకంఠుడు రావణాసురుణ్ణి తర్వాత ఈ భూలోకం నిండా ఏర్పడినటువంటి రాక్షసుల సంహార వాళ్ళని సంహరించడం కోసం దేవతలందరూ తమ తమ శక్తులని భూలోకానికి పంపించారు అట్లా పంపబడిన వాళ్ళే ఆంజనేయుడని మన చాలామంది పేర్లు మనం చెప్పుకుంటాం రుద్రాంశ ఆంజనేయ స్వామి విష్ణువంశ ఆయన తాలూకు పడక అయినటువంటి ఆదితేషు వంశ తర్వాత ఏమో శంఖచక్రాల అంశలు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులుగా జన్మించారని తర్వాత వానరులందరూ కూడా తలా దేవత తాలూకు శక్తిని నిక్షిప్తం చేయబడటం వల్లే జన్మించారని చెప్తారు అట్లా సూర్యుడు మరియు ఇంద్రుని వల్ల జన్మించిన వాళ్ళు వాలి సుగ్రీవుడు అయితే వాలి రామాయణంలో రాముల వారికి ఏ సహాయము చేయల మరణించాడు మరణించాడు సుగ్రీవుడు సహాయం చేశాడు ఇప్పుడు వాలి ఏ రకంగా చేశాడు అంటే వాలిని రాముడు సంహరించడం వల్లే సుగ్రీవుడు ధైర్యం తెచ్చుకుని తర్వాత పని చేసాడు ఆ రకంగా వాలి కూడా ఉపయోగపడినట్టే రామాయణగా అయితే వీళ్ళిద్దరూ ఈ తర్వాత పురుష రూపం దాల్చిన ఈ పిల్లలిద్దరిని అతను పెంచాడు వాలి మరియు సుగ్రీవుని ఈ వాలి అతని పుట్టుకకి కారణం ఇంద్రుడు ఇంద్రుడు ఒక కాంచనమాలని బహుకరించాడట వాలికి ఆ కాంచనమాల ఏంటంటే అతని ఎదురుగుండాకి ఎవరు వస్తే వాళ్ళ శక్తిని ఆ కాంచనమాల లాగేసుకుంటు వాలి మహాబలశాలి మామూలు వాడు కాదు ఎలాంటి బలశాలంటే చతు సముద్ర నాలుగు సముద్రాలలోనూ ఒకటేసారి స్నానం చేసి సూర్యుడికి తర్పణం ఇవ్వగలిగేంత బలం అంత అపరిమితమైన వేగం కలిగిన మహా మహాబలవంతుడు అసలు వాలికి సాటొచ్చేవాళ్ళు లేరు ఈ దశకంఠుడు దశగ్రీవుడు అని చెప్పుకోబడే రావణాసురుడు కూడా వాలితోటి యుద్ధంలో ఓడిపోయాడని కథలు చెప్తారు అయితే ఈ వాలి సుగ్రీవుడు బాగా కలిసి ఉండేవారు మొదట చిన్నతనమంతా కలిసే పెరిగారు వాళ్ళిద్దరూ చక్కగా అంటే సయోధ్యగానే ఉండేవారు వాలి భార్య తార సుగ్రీవుని భార్య రుమ వీళ్ళందరూ ఒక వాన రాజ్యాన్ని కిష్కింధాలో రాజ్యాన్ని స్థాపించుకుని వాళ్ళ దారిన వాళ్ళు ఉన్నారు అయితే ఏం జరిగిందట దుందుభి అనే ఒక రాక్షసుడు వాడికి ఏంటంటే యుద్ధ కండూతి యుద్ధం చెయ్యాలని కోరిక వాయుదేవుడి దగ్గరికి వెళ్తే వాయువు అన్నట్ట నాకంత శక్తి లేదు సముద్రుడిలో సముద్రుడికి చాలా శక్తి ఉంది అతని భూమిని అంతా చుట్టూన్నాడు సముద్రుడి దగ్గరికి వెళ్ళమన్నట్టు సముద్రుడేమో నా వల్ల కూడా కాదు నువ్వు ఇలా యుద్ధకండు తీరాలంటే ఈ యుద్ధకాంక్ష తీరాలంటే వాలి మహాబలశాలి అతను వాయువేగం కంటే హెచ్చు వేగం కలిగిన వాడు నాలుగు సముద్రాల్లోనూ ఒకటేసారి స్నానం చేయగలిగే సమర్థుడు అతను మమ్మల్ని జయించాడు అతనితోటి నువ్వు యుద్ధం చేయొద్దు అని చెప్పాడు ఈ దుందుబి వచ్చి వాలితోటి యుద్ధం చేశాడు దుందుబంటే అతను మహిషన్ల రూపంలో ఉంటాడు రెండు కొంగులు ఉన్నాయంట ఇతను బాగా అతను యుద్ధం చేసి వాలి ఈ దుందు ఏం చేశాడంటే ఈ శరీరాన్ని బాగా గిర తిప్పి విసిరేశాడట విసిరేస్తే అది ఋషిముఖ పర్వతం మీద పడేది ఋషిముఖ పర్వతంలో మతంగ మహర్షి తాలకు ఆశ్రమం ఉంది దాంతో ఆయన కోపోద్రిక్తుడే ఇలాగ రక్త మాంసాలు ఓడుతున్నటువంటి ఒక శరీరాన్ని ఇలా ఆశ్రమ వాటికలోకి విసిరేసాడు వీడు ఈ కొండగనక ఎక్కడో తలకాయ పగిలి చచ్చిపోతాడని శకించాడు ఓ దాంతో అతను ఋషిముఖ పర్వతానికి వెళ్ళేవాడు కాదట వాలి కొంతకాలం ఇలా గడిచేత తర్వాత ఈ దుందు ఫితాలకు కొడుకైనటువంటి మాయావి వాలి మీద యుద్ధానికి వచ్చాడు చంపినందుకు తన తండ్రిని చంపినందుకు వచ్చేసరికల్లా వాలి సుగ్రీవులు ఇద్దరు కలిసి వాటితోటి ఫైట్ చేయడానికి యుద్ధం చేయడానికి బయలుదేరారు బయలుదేరినప్పుడు ఏమైందంటే ఒక కొండ గుహలోకి వెళ్ళిపోయారట వాలి మాయావి ఇద్దరు అయితే ఏమైంది నేను తిరిగి వస్తాను ముందు వాయావి పరిగెత్తాడు వాలి అతను వెనకాల కొండ గుహలోకి వెళ్తే వీడిని చంపేసి వస్తాను నువ్వు ఇక్కడే వేచి ఉండమని చెప్పు సుగ్రీవుడికి చెప్పాడు ఈ సుగ్రీవుడు ఏం చేశాడు చాలా కాలం అక్కడ వేచి ఉన్నాడు ఉండేసరికల్లా అన్న తిరిగి రాల రాకుండా రక్తం కారిందట బయటికి రక్తం బయటకు వచ్చింది గుహల నుంచి రక్తం బయటకు అన్న బయటికి రాకపోయేసరికల్లా అన్నే మరణించాడని భ్రమపడిన సుగ్రీవుడు ఆ కొండ గుహని మూసేశాడట ఒక రాయితోటి పెద్ద బండగాయని అడ్డంక పెట్టి అక్కడి నుంచి బయటకు వచ్చేసాడు వచ్చి ఇలా అన్న యుద్ధం కేటాయించి వెళ్ళాడు అతను రాలేదు ఇలా వచ్చింది అని దుఃఖించాడు బాగా ఈ మంత్రులందరూ ఏమన్నారంటే ఇప్పటికి యుద్ధానికి వెళ్లే అయిపోయింది రాజ్యం అల్లకల్లోలంగా ఉంది రాజు లేకపోతే కుదరదు ఆయన తర్వాత తమ్ముడు నువ్వే కదా నువ్వు రాజు అని బలవంతంగా వీరిని రాజును చేశారు రాజు కనుక అయితే పూర్వరాజు భార్య కూడా ప్రస్తుత రాజును సేవించాలనేది నియమం వాళ్ళ రాజ్యంలో అప్పుడు ఈయన తార కూడా ఆయనతో పాటే సుగ్రీవుడితో పాటే ఉండిపోయింది కొంతకాలం గడిచాక ఈ గుహలో నుంచి వాలి బయటకు వచ్చేసాడు వచ్చి వచ్చేసాడు రాజ్యం దగ్గరికి తన రాజ్యానికి వచ్చాడు వచ్చే సుగ్రీవుడు రాజుగా తన భార్య అతన్ని పక్కన చూసేసరికల్లా కోపోద్రిక్తుడైపోయి సుగ్రీవుడిని చావకొట్టేసాడు సుగ్రీవుడు ఎంత చెప్పబోయినా నేను కావాలని చేయలేదు నేను నేను నువ్వు నీవు బయటికి రాకుండా ఉండడానికి అది అడ్డం పెట్టలేదు అది అడ్డం పెట్టలేదు ఇలా రక్తం వస్తే నేను భయపడి చేశానంటే నేను ఒకడి చేతిలో చచ్చిపోతానని నువ్వు ఎలా నమ్మావు నన్ను బయటికి రానివ్వకుండా ఉంచడానికి నువ్వు ఒక అడ్డం పెట్టావు నువ్వు దుర్బుద్ధితోనే మాయోపాయంతో చేసావు నా భార రాజ్యాన్ని భార్యని అపహరించావని వాలి శత విధాలా సుగ్రీవుడు ఎంత చెప్పినా విన అతన్ని కొట్టి బయటికి తోసేసాడు తోసేస్తే ఆ తోసేసి వాలి వెంబడి పడేశారు కల్లా ఈ భయంతో సుగ్రీవుడు పరుగులు తీస్తూ ఋషిముఖ పర్వతానికి వెళ్ళిపోయాడు ఆల్రెడీ ఋషిముఖ పర్వతం పట్ల ఈ గురించి ఇతనికి శాప ఉంది ఋషిముఖ పర్వతానికి ఎక్కడు వాలి అక్కడ మతంగ మహర్షి ఆశ్రమం ఉంది ఆయన ఒప్పుకోడు ఆ పగిలిపోతుంది ఋషి శాపం ఫలిస్తుంది కదా ఇప్పుడు బలశాలైన వాడు బలశాలతో యుద్ధం చేస్తాడు కానీ ఋషిని ఏం చేయలేదు కదా ఎవడు ఆ శరీరాన్ని ఇక్కడ పడేసాడో పడదలకాయ పగిలిపోతుంది అని చెప్పాడు అది ఎవడైనా సరే ఫాలాక్షుడైనా ఆ మంత్రానికి దొరకాల్సింది శాపానికి ఇవ్వాలి అందుకని రాలేదు రాకుండా ఋషిముఖ పర్వతం మీదకి తమ్ముడిని తరిమేసి వెనక్కి వెళ్ళి తన రాజ్యాన్ని ఏలుకుని తమ్ముడి భార్య అయినటువంటి రోమని తను తీసేసుకున్నాడు తన జనంలో కలిపేసుకున్నాడు అనమాట ఇప్పుడు సుగ్రీవుడు చేసింది ఒక ఒకటి తప్పు అది ధర్మబద్ధంగా అంటే అక్కడున్న రాజ్య ధర్మం ప్రకారం జరిగింది వాళ్ళు చేసింది అది కాదు క్రూరత్వంతో చేశాడు తమ్ముడి పట్ల కోపంతో అతన్ని బయటికి వెడలు నడిచి ఇక్కడ నుంచి బయటికి పంపించేసి ఆ భార్యని తను చెరబట్టుకున్నాడు తన దగ్గర నుంచి అయితే ఈ ఋషిముఖ పర్వతం మీద ఉన్న సుగ్రీవుడు కొంతకాలం తర్వాత ఆయన తన మంత్రులతో పాటు ఇప్పుడు సుగ్రీవుడు అంటే కొన్నాళ్ళు రాజుగా ఉన్నాడు ఆయన రాజుగా ఉండగా ఆంజనేయుడు ఆయనకి మంత్రిగా ఉండేవాడు హనుమంతుడు ఆయనకి సుగ్రీవుడికి మంత్రిగా ఉన్నాడు తను బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఆయన మంత్రులు కూడా ఫాలోవర్స్ వెనకాల వెళ్ళిపోతారు కదా మనం ఇప్పుడు కథల్లో కూడా చూస్తున్నాం రాజుగారు వెళ్ళిపోతే బయటికి వెళ్ళిపోతే ఆయన ఫాలోవర్స్ కూడా ఆయన వెనకాల వెళ్ళిపోతారు ఆయన తాలూకు అనుచరగణం కొంతమంది జాంబవంతుడు తర్వాత నలుడు నీలుడు వీళ్ళు కొంత ఆయన్ని సేవిస్తూ ఆయన వెనకాల వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు సుగ్రీవుడితో పాటు ఈ వెళ్ళిపోయిన వాళ్ళంతా ఋషిముఖ పర్వతం మీద కొంత ఇది ఏర్పరచుకుని వీళ్ళ అదుపులో ఉన్న కొంత వానర్సే కూడా వాళ్ళని అటెండ్ చేసింది వాళ్ళతో పాటు వచ్చేసింది అనమాట తర్వాత ఏమైంది కొంతకాలం తర్వాత సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోయాడు అవి ఎత్తుకుపోయిన క్రమంలో ఆవిడ బయటికి పుష్పక విమానంలో వెళ్ళిపోతూ మెడలో ఉన్న వస్తువులు కొంత బంగారు వస్తువులు పాదాలకున్న పట్టీలు అవన్నీ చీర చెరుగులో మూట కట్టి వదిలిపెట్టింది కిందకి అది ఈ కిష్కింధ ప్రాంతంలో ఉన్న ఋషిముఖ పర్వతం మీద పడింది వీళ్ళకి దొరికింది రావణాసురుడు అటుపక్కకి వెళ్తున్నాడని అది ఎవరో మా స్త్రీని తీసుకెళ్తున్నాడని వాళ్ళు తెలుసుకున్నారు ఏది వాళ్ళకి తెలియలేదు వస్తువు వీళ్ళకి దొరికింది తర్వాత కాలంలో రాముడు లక్ష్మణుడు సీతాదేవిని అన్వేషిస్తూ ఈ ఋషిముఖ పర్వత ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ సుగ్రీవుడు భయం వేసింది అతనికి వాలి తను రాలేక ఋషిముఖ పర్వతానికి ధనుర్ధారులైన వాళ్ళు ఇద్దరిని పంపించాడని భ్రమపడ్డాడు ఓహో తను ఋషిముఖ పర్వతం మీద రాడు అందుకని ఎలాగైనా నన్ను చంపేయటం కోసం శత్రుశేషం లేకుండా చేయటం కోసం వీళ్ళెవరో ఇద్దరిని పంపించాడు మానవులు అయితే సులువుగా రాగలుగుతారు వాళ్ళు ధనుర్ధారులు శాఖామృగాన్ని చంపటం ధనుర్ధారులకు సులువు ఎక్కడైనా ఉండడానికి బాణం పెట్టుకు వేసి చంపేస్తారు అని భయపడి బెదిరిపోతే ఆంజనేయుడు ఏమన్నాడంటే కనుక్కుందాం విషయం ఏమిటో అని చెప్పి ఆయన రాముల వారి దగ్గరకు వచ్చి ఈయన ఫలానా అని తెలుసుకుని ఇలా సుగ్రీవుడు ఉన్నాడని అక్కడికి తీసుకెళ్ళాడు తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళు స్నేహం చేశారు అగ్ని సాక్షిగా నేను నీకు స్నేహం చేస్తున్నాను నీతో నీ పని నేను చేసి పెడతాను నిన్ను రాజును చేస్తానని రాముడు ఈ కథ అంతా విన్నాక సుగ్రీవుడికి ప్రామిస్ చేశాడు ఇప్పుడు రాముడు వాలిని చంపడం న్యాయమా అన్యాయమా అంటే రాముడు రాజు ఆర్యావృత్తం మొత్తానికి ఆర్యావర్తం మొత్తం అంటే ఈ భూమికి రాజు వాళ్ళ నాన్నే కదా రాజు ఈయన యువరాజు అవ్వవలసింది ఈయన పెద్దవాడు తండ్రి మరణించాడు రాజ్యాధికారం ఎవరిది రాముడిది ఇప్పుడు ఈ భూమి మీద అధర్మం జరిగితే దాన్ని అణచవలసిన వాడు ఎవడు రాముడు రాజు రాజుది ఆ బాధ్యత ఆ బాధ్యత ప్రకారము ఒక తమ్ముడిని ఈ రకంగా వెడలు నడచటం ఊర్లో నుంచి బయటికి తరిమేయటం అతని భార్యని చెరబట్టడం ఆ రెండు పెద్ద దోషాలు అందులో రాముడు ఏకపత్ని వ్రత ఆయన ఏకపత్ని వ్రతుడు రెండో తన భార్యను ఒకడు ఎత్తుకుపోతే వాళ్ళని వెతుక్కుంటూ తిరుగుతున్నాడు వచ్చారు సిచువేషన్ కూడా సేమ్ కనెక్ట్ అయింది దాంతో ఈయన వాళ్ళని నేను చంపుతానని చెప్పాడు అయితే సుగ్రీవుడికి ధైర్యం చాలా వాళ్ళు చాలా బలవంతుడు మీకు తెలియదు వాళ్ళ సంగతి అతని మెడలో కాంచనమాలు ఉంటుంది సప్తసమ నాలుగు సముద్రాలని ఒకటేసారి చేయగలుగుతాడు రావణాసురుడు ఓడిపోయాడు వాలి చేతిలో వాలి పరమ బలశాలి అంటే అప్పుడు ఈయన ఏం చేశాడట ఆ దైన్లో ఉన్నటువంటి ఏడు సాల వృక్షాలని ఒకే బాణంతో పడగొట్టాడట అక్కడి నుంచి ఈ వాలి విసిరేసిన దుందుభి కళేపరం అస్థిపంజరం చాలా పెద్దదట ఆ పెద్దది అతను విసిరాడు రెండు చేతులతోటి విసిరేసాడు ఈయన ఏం చేశాడంటే కాలి బొటన వేలు తోటి దాన్ని తన్నడట అది ఎక్కడికో వెళ్ళిపోయింది రాముడు అది చూపించారు ఈయన ఇది ఈయన చెయ్యగలడు అనేది చూపించడం కోసం నేను ఇది చేయగలను వాలి నాకు పెద్ద సంగ విషయం కాదు అని చెప్పడం కోసం ఆ సాల వృక్షాలు ఏడిటిని ఒకటే బాణంతో పడగొట్టి ఈ దుందుపి శరీరాన్ని బొటన వేలుతోటి తోటి ఇలా అంటే స్ట్రైకర్ లాగా పోయిందనమాట అది అట్లా చేశారు చేసేసరికి అది నమ్మాడు నమ్మి ఏం చేశాడు నువ్వు వాలిని పిలుచుకురా నేను సంహరిస్తానని చెప్పాడు ఈ సుగ్రీవుడు వెళ్ళి వాళ్ళ దగ్గరికి కేకలు పెట్టాడు నా రాజా నా భార్య అపహరించావు నన్ను ఇట్లా బయటికి పంపేశావు రా బయటికి రా మన యుద్ధం చేద్దామని అరిచే అరిచేశారు కళ్ళు ఈ వాలి ఏమిటి వీడికి బాగా తీటగా ఉంది వీడి సంగతి చూద్దామని చెప్పి భార్యతోటి వచ్చి వీడి ఇద్దరు కలిసి ద్వంద్వ యుద్ధం చేశారు ఒకళ్ళని ఒకళ్ళు తోసుకోవటమే చేతులతోటే యుద్ధం లేదా చెరుకో కథ పెట్టుకుని యుద్ధం చేశారు వాలి సుగ్రీవులు ఇప్పుడు బాణం వేస్తానని చెప్పాడు ఈయన చాటు నుంచి బాణం వేయాలి వాలి సుగ్రీవులు ఏకగర్భ సంజాతులు ఒకేలా ఉంటారు వాళ్ళు ఎలా పోలికొకటే అవును అదే ఎలా వాళ్ళని ఏం చేయటం ఇతన్ని గుర్తుపట్టలేకపోయాడు ఆయన రాముడు ఒకటే వెనక నుంచి చూస్తే ఒకటేలా ఉన్నాయి శరీరాలు అప్పుడు ఏమైంది ఏమీ అవ్వలేదు బాగా దెబ్బలు తిన్నాడు దెబ్బలు తిని పరిగెత్తేసాడు ఋషిముఖ పర్వత పర్వతం వైపు దాంతో వాలి రెండు అరుపులరిచి నీకు ధైర్యం లేదు నువ్వు అర్థం చేయలేని వాడి ఎందుకు పిలిచావు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే ఇంకే ఏడుస్తూ సుగ్రీవుడు అయ్యా ఇలా చేశావు నన్ను చూడు ఇంత చావు దెబ్బలు కొట్టేశాడు నన్ను నేను నిన్ను నమ్మితే నువ్వు నాకు ఇదే చేసావు అంటే రాముడు ఏమన్నాడంటే అయ్యా మీ ఇద్దరిని గుర్తుపట్టలేకపోతున్నా నేను ఒక పని చేద్దామని ఒక అడవి తీగ తోటి మాల అల్లి సుగ్రీవుడి మెళ్ళో వేశాడట గుర్తుపట్టడానికి అప్పుడు మర్నాడు మళ్ళీ పిలిచాడు పిలిచేశారు కల్లా వీడు మళ్ళీ వచ్చాడు ఏమిటి అని వాళ్ళు బయటకు వస్తుంటే భార్య ఏం చెప్పిందంటే నువ్వు వెళ్ళొద్దు నిన్న తన్నులు తిన్నవాడు ఇవాళ పిలుస్తున్నాడంటే వాడికి ఏదో బలం దొరికిందనమాట అని ఆవిడ చెప్పారు చెప్పింది తారా చాలా తెలివిగల క్యారెక్టర్ ఆవిడది చాలా తెలివైంది ఆవిడ నిన్న చావు దెబ్బలు తిన్నాడు కొన్నాళ్ళ దాకా అసలు వాడి లేవని కూడా లేవకూడదు అట్లాంటిది లేచి ఇప్పుడు యుద్ధానికి రమ్మంటున్నాడంటే వాడికి ఏదో సహాయం దొరికింది మొదటిది రెండోది ఈ ఋషిముఖ పర్వత ప్రాంతానికి ధనుర్ధారులైన వాళ్ళు ఎవరో వచ్చారని వేగుల నుంచి వార్తుంది వాళ్ళు ఏమైనా సహాయం చేస్తారేమో నువ్వు వెళ్ళద్దు అంటే ఆయన ఏమీ లేదు సుగ్రీవుడికి అంత శక్తే లేదు మనుషులు నన్నేం చేస్తారు నన్నేం చేయగలరు నేను ఎవరినైనా జయించగలిగిన వాడినని ఇతను వేగంగా వెళ్ళాడు వెళ్ళే కళ్ళు ఈసారి ఏమైంది ఇద్దరు ద్వంద్వ యుద్ధం చేస్తుంటే దండ మెడలో అడవి పూల మాలున్నవాడు సుగ్రీవుడు లేనివాడు వాలి బాణం వేసి కొట్టారు వెనక నుంచి బాణం తగిలింది వాలి పడిపోయాడు పడిపోతే అడిగాడు నేను నన్ను నువ్వు చాటి నుంచి కొడతావా యుద్ధం చేసే నీతి ఇదేనా అంటే నువ్వు శాఖామృగానివి జంతువు నువ్వు వానర్లు అని శాఖామృగం అంటే వానర్లు పోతులు చాట్ నుంచే కొట్టాలి నువ్వు ధర్మం గురించి మాట్లాడడానికి నీకేం ధర్మం చే హక్కు లేదు నీకు ధర్మం గురించి మాట్లాడడానికి తమ్ముడి భార్యని చేరపట్టేవు నువ్వు అని రాముడు సమాధానం చెప్పాడు అప్పుడు ఈతను పడిపోగానే అతను వెనకాల అనుచరులు వాళ్ళు వీళ్ళు పరిగెత్తి వస్తారు కదా అందరూ వచ్చారు ఆయనకు కొడుకుంటే అప్పుడు ఏం చేశాడు వాలి తన తప్పు మటుకు రియలైజ్ అయ్యి సుగ్రీవుణ్ణి రాజుని చేసి ఈ అంగదుండి తన కొడుకైనటువంటి అంగదుణ్ణి యువరాజు పట్టాభిషేకం చేయమని చెప్పాడు ఈయన సుగ్రీవుడు కూడా మాటిచ్చాడు దుఃఖపడ్డాడు ఆ తన అన్నయ్య చచ్చిపోతుంటే సుగ్రీవుడు సంతోషపడలా సంతోషపడలేదు నేను నా ఒక తెలివి తక్కువ పతానంతో అంటే మొట్టమొదటి జరిగిన పొరపాటు వల్ల ఈ పని చేయవలసి వచ్చింది అని అన్నం చూసి చాలా దుఃఖం అనుభవించాడట సుగ్రీవుడు దుఃఖపడి ఈ కొడుకుని నేను యువరాజుని చేస్తానని మాటిచ్చాడు వాళ్ళని దహనం చేసేసారు తర్వాత సుగ్రీవుడికి పట్టాభిషేకం చేయబడింది ఇప్పుడు వాలి సుగ్రీవుల కథ బెస్ట్ బ్రదర్హుడ్కి కి చెప్పచ్చా చెప్పకూడదు అంటే చెప్పాల్సిందే అన్నదమ్ముల్లో ఇలాంటి పొరపొచ్చాలు రాకూడదు అని చెప్పడం కోసం వాలి సుగ్రీవుల కథ చెప్పచ్చు నేను బ్రీఫ్ గానే చెప్పా ఇందులో గోల్డ్ అని డీటెయిల్స్ ఉన్నాయి చాలా డీటెయిల్స్ ఉన్నాయి ఇంకా కొంచెం డీటెయిల్ ఇంకా మీరు ఇందు వాలి సుగ్రీవుల గురించి ఇంటర్నెట్ లో సెర్చ్ ఇచ్చి పుస్తకాలు దొరుకుతాయి డీటెయిల్డ్గా గా కూడా చెప్పొచ్చు దీన్ని పరిహరించాలని అంటే ఇది చెప్పకూడని విషయంగా భావించద్దమ్మా దయచేసి ఎందుకంటే ఇది తప్పకుండా చెప్పాల్సిన రామాయణ అంతర్గత కథలో వాలి సుగ్రీవుల కథ తప్పకుండా చెప్పాల్సిన కథ ప్రముఖ స్థానం ఉంది కదా ఎందుకంటే పతాక నాయకుడు సుగ్రీవుడు చివరి దాకా ఉన్నాడు కథ ఎండింగ్ దాకా ఉన్నాడు కదా ఆంజనేయ స్వామికి ఎంతైతే ఉందో ఉందో సుగ్రీవుడికి కూడా ఉంది ఎందుకంటే ఆంజనేయ స్వామి ఆయన ప్రముఖ పాత్ర వహించినప్పటికీ సుగ్రీవుడు వల్లే ఆంజనేయ స్వామి వెళ్ళగలిగారు అక్కడ అది ఆయన పంపించాడు చాలా బాగుంది స్టోరీ ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కథ చెప్పాలి పిల్లలకి తెలియదు చెప్పచ్చు అంటే మనం పది పన్నెండేళ్ళు వచ్చిన పిల్లలకి పురాణ కథలు చెప్తాం కదా వాళ్ళు ఇప్పుడు అన్నదమ్ములు కొట్టుకుంటుంటే వాల్ సుగ్రీవులాగా కొట్టుకోకూడదు రామలక్ష్మణు లాగా కలిసి ఉండాలి ఇలా ధర్మ సంబంధమైన వ్యవహారాలు వచ్చినప్పుడు ఇది చెప్పుకోవాల్సిన కథ ఇప్పుడు సుగ్రీవుడు తారని తనతోటి ఉంచుకున్నాడు రాజధర్మం ప్రకారం అది వన్ పర్సెంట్ కరెక్ట్ కానీ వాలి రుమని తనతో ఉంచుకున్నాడు అది తప్పు తమ్ముడు భార్య కూతురుతోటి సమానం మరి అన్న భార్య తల్లితోటి సమానం కదా అని అడగటానికి వానర జాతి ఆ జాతిలో ఆ రాజుల రాజుల దగ్గర కూడా అలాంటిది ఉంది అంటే రాజుగారి భార్య కొత్త రాజుతోటి ఉండటం అనేది అక్కడ ఒక నియమం సాధారణ నియమమే అది పూర్తిగా అదే న్యాయమైన సంగతి అని చెప్పలేం కానీ అది ఉన్నది ఖచ్చితంగా అందుకని ఇలా జరిగింది అప్పుడు ఎప్పుడు మనం ఎప్పుడైతే ఈ స్త్రీ సంబంధమైన వ్యవహారాలు వచ్చినప్పుడు ధర్మం విచ్ఛిత్ అయిపోతుంది అందుకని ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఈ కథ చెప్పచ్చు తప్పకుండా ఈ కథని చెప్పి కథల్లో చేర్చుకోవచ్చు ఈ వీడియో కనుక మీకు లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చేసుకోండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి